మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి, నూతన నిబంధనలో నుండి, యోహాను సువార్తలో నుండి మనము వాక్యములను నేర్చుకుందాము. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద నుండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యంలో చూడలేడు. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు. దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడూ దప్పికొనడు. నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గ. సూచక్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరు ఎంత మాత్రమును నమ్మరు. స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుము. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి, కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకు కష్టపడుడి. యేసుక్రీస్తు యందు విశ్వాసముంచుడి. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలువాడు. ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.